జోబాయ్ జోబాయ్ అమ్మ అమ్మ పేరు నేమ్ ఏ జోబాయ్ దనా ఉంగ నేమ్ లోకేష్ లోకేష్ ఉంగ నేమ్ కుట్టి పై కుట్టి పైనా ఇంగడ ఇది నేమ్ విత్యాసమా ఓరేది అదా ఓకే ఇప్పు ఇంగ అన్న టవర్ లంగ ఏనా పని ఉండిరికి నేను అమ్మ రీల్ పనుంది వీడియో ఎదుకు రీల్ రీల్ పని అబ్డేనా కడికి ఎన్నో జాలి మీకు ఒక ఎన్న నా పాటల రీల్స్ లా పని వింగ అల్ల పాటల మే పనుంది ఇప్పు రీజన్ ఏనా నా పాటకు పనింగ ఇప్పు రీసెంట్ ఆ ఇప్పు తన ఇప్పు ఏనా పాటకు పనింగ లోకల్ పాట అది నా పాట వరే అయ్యా అప్పుడు అంటే తారు మారాలడం

మాద్రిమేననదా సరేకి ఇప్పుడు ఎన్న పడిచిటిరికిన అలా కాలేజ్ పడిచిటిరి 12th పడిచినో 12th పడిచి ఏని మీరు రీల్స్ యూట్యూబ్ செலிபிரிட்டியில் என்ன பண்ணிட